శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస భగవానులు గారు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో ఈరోజు మనం యుద్ధకాండకు వచ్చేసాం. యుద్ధకాండలో విషయాలు. ఇక ఆంజనేయ స్వామి సీతామాతను దర్శించి రామచంద్ర ప్రభు దగ్గరికి వచ్చి అక్కడ విషయాలను చెప్పిన తర్వాత ఆనందంతో రామచంద్ర ప్రభు మాట్లాడడం మొదలవుతుంది. మనకు ఈ సంవాదం అంతా కూడా పార్వతీదేవి మహాదేవుణ్ణి అడగగా ఆయన చెప్తున్నాడు ఈ కథ అంతా. కాబట్టి మహాదేవుడు చెప్పడం మొదలు పెడుతున్నాడు. ఓ ఓ దేవి, ఓ పార్వతీదేవి, ఇలా జరిగిందంటే ఆ యుద్ధకాండ గురించి అంతా వివరిస్తున్నారు మహాదేవుడు. రాముడప్పుడు అందరినీ ఉద్దేశించి ఆ ఆంజనేయ స్వామి సీతామాతను చూచి వచ్చిన తర్వాత ఆనందంతో ఇలా మాట్లాడుతున్నాడు. ఏమని అందరినీ ఉద్దేశించి, చూచారా మా ఈ హనుమంతుడు ఎంత ఘనకార్యం సాధించాడో, మనందరికీ ఆనందం కలిగించాడు. సీతను దర్శించి మనకి ఎంతో మన మాకున్న దిగులంతా పోగొట్టాడు. ఇటువంటి అందులో శతయోజనముల ఆ సముద్రాన్ని దాటి అక్కడికి వెళ్ళి మళ్ళీ రాక్షసులతో యుద్ధం చేసి లంకా నగరాన్ని మళ్ళీ కాల్చి ఇంత ఘనకార్యం సాధించాడు. ఇది ఇంతకు ముందు ఎవరు చేసి ఉండరు, ఇక ముందు ఎవరు సాధించలేరు ఇటువంటి కార్యాన్ని. ఇటువంటి కార్యాన్ని సాధించాడు ఈ హనుమంతుడు. కాబట్టి ఇతని వల్ల నేను కానీ లక్ష్మణుడు, సుగ్రీవుడు మేమందరం కూడా సంతోషిస్తున్నాం. అంతేకాకుండా మాకున్న భయం పోయింది. భయం అనే దానికన్నా మాకు ఇప్పుడు మేమందరం దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో దాని నుంచి బయటపడ్డాం మేము. కాబట్టి మా రఘువంశానికి కూడా మాకు రక్షణ ఏర్పడినట్టుగా అయింది దీనివల్ల. కాబట్టి సీతాన్వేషణ తీసుకొచ్చినటువంటి, సీతాన్వేషణలో వెదికి ఎక్కడ ఉందో తెలుసుకొచ్చినటువంటి ఈ ఆంజనేయ స్వామి వల్ల మనం అందరం తరించాం. కాబట్టి ఇంకా గొప్ప విషయం ఏంటంటే అక్కడ ఆ సముద్రం దాటాలంటే సామాన్యమైన విషయం కాదు. జలచరాలన్నీ ఉంటాయి, మొసళ్ళు, తిమింగలాలు పెద్ద పెద్దవన్నీ ఉంటాయి. వాటినన్నింటినీ దాటుకొని వెళ్ళి ఇంత గొప్ప ఘనకార్యం సాధించాడు. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తోంది మనమెలా వెళ్ళాలి ఈ లంకా నగరానికి సముద్రాన్ని దాటి అని ఆగాడు. అప్పుడు సుగ్రీవుడు అందుకొని, ప్రభు మనకేం ఇబ్బంది లేదు, మనం ఎట్టైనా వెళ్ళగలం, సముద్రం దగ్గర వెళ్దాం, అది తిమింగలాలు ఉండని పెద్ద పెద్ద మొసళ్ళే ఉండని మనం ఆ సముద్రాన్ని దాటుతాం. దాటి వెళ్ళి ఆ లంకా నగరాన్ని చేరుకొని ఆ లంకా నగరం రాక్షసులందరినీ సంహరించి ఆ రావణాసురుని కూడా సంహరించి సీతామాతను తీసుకొస్తాం, విజయం మనకు తథ్యం, బయలుదేరదాం అంటాడు. అనగా అప్పుడు రామచంద్ర ప్రభు మాట్లాడుతున్నాడు.
నువ్వు చెప్పింది నిజమే, మనం బయలుదేరవచ్చు. కానీ ముందుగా ఆంజనేయ స్వామిని చూసి మాట్లాడుతున్నాడు శ్రీరామచంద్ర ప్రభు. కపివర, నువ్వు వెళ్ళి వచ్చావు కదా లంకా నగరానికి, ఆ లంకా నగరం యొక్క పరిస్థితి ఎలా ఉంది, అక్కడ విషయాలేంది, అవి నాకు ఇంకా కొంచెం వివరించవలసింది అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆంజనేయ స్వామి చెప్పడం మొదలుపెట్టాడు. ప్రభు, అక్కడ నేను చూసినప్పుడు చాలా అందమైన ప్రాకారాలు ఉన్నాయి. ముందు ఆ నగరానికి చుట్టూ పెద్ద అగర్త ఉంది, అది కందకంతో చేస్తున్నది. మరియు అక్కడ రాజప్రాసాదాలు కూడా చాలా పెద్దవి, ప్రాకారాలతో ఉంది, బంగారుమయంగా ఉన్నాయి అవన్నీ కూడా. అనేక నూతులున్నాయి, పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి. చాలా సుందరమైన నగరం అది. అది చూడ్డానికి చాలా అట్టహాసంగా ఉంది. ఆ ఆ నగరం చాలా సంపదతో కూడి ఉంది ఆ నగరం. అంతేకాకుండా ఒక్కొక్క ద్వారంలో, పశ్చిమ ద్వారంలో కానీ అటు ఉత్తర ద్వారంలో కానీ అంతటా కూడా, ఉత్తర ద్వారంలో అంతా పదాతి సైన్యం ఉంది, పశ్చిమ ద్వారంలో అంతా రథ గజ పదాతి సైన్యం అంతా ఉంది. మళ్ళీ నగరం మధ్యలో కూడా అన్ని అన్ని రకాల సైన్యం ఉంది. అలాగే దక్షిణ ద్వారానికి ఉత్తర తూర్పు ద్వారానికి కూడా ఈ విధంగానే ఉన్న ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళు. కట్టుదిట్టమైన ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళు. పైగా ప్రా రాక్షసులు కూడా వాళ్ళ మంత్రాంగం కూడా చాలా గొప్పగా ఉన్నది. వాళ్ళ యొక్క సొరంగ మార్గాలు బాగా పెట్టుకో ఉన్నారు. నగరం మధ్యలో సొరంగ మార్గాలు ఎక్కువగా పెట్టుకో ఉన్నారు. అంత గొప్పగా పరిపాలన ఉన్నది అక్కడ. అటువంటిది నా చేత అక్కడ మూల సైన్యం అనేటువంటి వాళ్ళు నాలుగో వంతు వరకు నా చేత సంహరించబడ్డారు. పైగా ఆ బంగారు ప్రాసాదాలను కూడా, ప్రాకారాలు కూడా నేను ధ్వంసం చేశాను. నేను మరియు అక్కడ లంకా నగరాన్ని కూడా నేను కాల్చాను. కానీ ప్రభు, మీరు కానీ అడుగు పెడితే మీ ముందు నిలబడే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. పైన మన మీరుగా అడుగుపెట్టిన తర్వాత ఇంకా నగల నగ లంకా నగరమే మిగలదు అసలు, అటువంటి పరిస్థితి ఉన్నది అని వివరిస్తాడు. వివరించిన తర్వాత అప్పుడు వెంటనే రామచంద్ర ప్రభు సుగ్రీవుడితో అంటున్నాడు, సుగ్రీవ, సైన్యానికి ఆగ్రహ ఆజ్ఞాపించు, ఇంకా మనం బయలుదేరుతాం, ఇంకా ఆలస్యం చేయకూడదు. ఇప్పుడు విజయ ముహూర్తం జరుగుతోంది కాబట్టి మనం అందరం బయలుదేరదాం. నేను నేను ఆంజనేయ హనుమంతుడి మీద ఎక్కి వస్తాను, అంగదుడి మీద లక్ష్మణుడు ఎక్కుతాడు, మీరంతా నాతో మాతో పాటు బయలుదేరండి, అందరం సముద్ర తీరాన్ని చేరుకుందాం. చేరుకొని అప్పుడు ఆలోచిస్తాం అక్కడ విషయం. కాబట్టి నువ్వు అందరినీ సమాయత్తపరచవలసింది, అందరినీ బయలుదేర చేయవలసింది అని చెప్పాడు సుగ్రీవుడికి. వెంటనే సుగ్రీవుడు కూడా అందరూ వానరులంతా సిద్ధం కావాలని చెప్పి చెప్పేశాడు. చెప్పిన తర్వాత గజుడు, గవాక్షుడు, గవయుడు, మైందుడు, ద్వివిదుడు, నలుడు, నీలుడు, సుషేనుడు, జాంబవంతుడు మొదలైన వీరులంతా కూడా వాళ్ళ వాళ్ళ సైన్యాన్ని తీసుకొని బయలుదేరారు. ఇక అందరూ ఆంజనేయ స్వామి మీద ఎక్కి కూర్చున్నారు. స్వామి లక్ష్మణుడు వచ్చి అంగదుడి మీద ఎక్కాడు. సుగ్రీవుడు వాళ్ళంతా పక్కన నడుస్తుండగా అందరూ బయలుదేరారు. బయలుదేరిన తర్వాత ఎలా ఉన్నారంటే చూడ్డానికి వర్ణిస్తున్నారు వ్యాస భగవానుడు. ఆ నక్షత్రాల మధ్యలో ఉండే సూర్యుడు చంద్రుడిలాగా రామచంద్ర ప్రభు, లక్ష్మణ ప్రభు మెరిసిపోతున్నారట. అలా వాళ్ళు వెళ్ళి ఇంకా దారిలో అంతా ఈ వానరులంతా కూడా చెట్లు పెకలిస్తూ, మళ్ళీ మధు తేనె తాగుతూ, బాగా మంచి ప పండ్లు తింటూ దారి పొడుగున ఈ విధంగా వాళ్ళు క్షణము కూడా విరామం లేకుండా, నిద్ర కూడా పోకుండా తీవ్రంగా ప్రయాణం అయ్యారు. రాత్రింబవళ్ళు నడిచారు. నడిచి మలయ పర్వతాన్ని, సహ్య పర్వతాన్ని కూడా దాటేసేసి ఆ సముద్ర తీరానికి చేరుకున్నారు అందరూ. చేరుకున్న తర్వాత ఆ సముద్రాన్ని చూడంగానే అప్పుడు సీతామాత గుర్తొచ్చింది రామచంద్ర ప్రభువుకి. వెంటనే ఆయనకు దుఃఖం పొంగొచ్చింది. ఈ ఇటు నుంచే కదా తీసుకెళ్ళాడు, ఈ దక్షిణ దిక్కు నుంచే తీసుకెళ్ళాడు రావణాసురుడు. ఆ సన్నివేశం గుర్తు రాగానే ఆయనకు దుఃఖం వచ్చేసింది. దుఃఖం వస్తే ఇక్కడ వ్యాస భగవానుడు చెప్తున్నారు, ఆయన అద్వితీయుడు, చిత్స్వరూపుడు, సజాతీయ విజాతీయ స్వగత భేదము లేనివాడు. అటువంటి వాడు దుఃఖ హర్ష భయ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు లేనివాడు, అన ఆనంద స్వరూపుడు, అచ్యుతుడు, చిత్స్వరూపుడు. అటువంటి వాడు దేహాభిమానం లేనివాడు. అటువంటి ఆయన శుద్ధమైన శుద్ధ సత్వగుణంతో ఉన్నవాడు, ఇంకా సుఖ దుఃఖాది ద్వంద్వాలకు అతీతంగా ఉన్నవాడు. అటువంటి వాడు ఈ మాయతో ఉన్న ప్రపంచంలో ఉండి ఈ మాయను నటిస్తున్నాడు, మాయాను ప్రదర్శిస్తున్నాడు అని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటే అక్కడ రావణాసురుడి యొక్క సభ ఎలా ఉందో తర్వాత చెప్తున్నారు. రావణాసురుడి సభలోకి వచ్చేసరికి రావణాసురుడు అందరి సభ ఏర్పాటు చేశాడు. ఆంజనేయ స్వామి అంతా లంకానగరం కాల్చి వెళ్ళిపోయిన తర్వాత సభ ఏర్పాటు చేసి చెప్తున్నాడు, ఓ రాక్షస వీరులారా, చూచారు కదా, ఒక్క వానరుడు వచ్చి ఇంత ధ్వంసం చేసిపోయాడు. ఈ శత్రు దుర్భేద్యమైనటువంటి లంకానగరంలో ప్రవేశించింది కాకుండా లంకానగరంలో ఇంత అరిష్టం చేసిపోయాడు. ఇది జరిగింది, ఇప్పుడు మన కర్తవ్యం ఏంది, మీరందరూ సూచించవలసింది అని అడిగాడు. అడగంగానే రాక్షసులు ప్రముఖులు లేచి, ప్రభు మనము వీర మీరు అనుకుంటున్నట్టుగా వాడు చేశాడంటే, ఆ హనుమంతుడు చేశాడంటే మనమేమి భయపడాల్సిన అవసరం లేదు. మీరెంతటి వాళ్ళు, ముల్లోకాలు జయించిన వాళ్ళు, దేవతలంతటి వాళ్లే మీకు దాసోహం అనేవాళ్ళు. పైన మీకు ఇంద్రజిత్, ఇంద్రుణ్ణే ఓడించిన ఇంద్రజిత్ మీ కుమారుడు ఉన్నాడు అండగా. ఇంకా మయుడి యొక్క కుమార్తె, మయుడే వచ్చి మీకు ఆమె కుమార్తెను, ఆయన కుమార్తెను మీకు అప్ప ఇచ్చాడు మండోదరిని. అంత గొప్ప శక్తివంతులు మీరు. మీకు మీ మనకు వచ్చిన నష్టమేం లేదు. కాకపోతే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఇది కేవలం మా అజాగ్రత్త వల్లే మేము ఉపేక్ష చేశాము, వానరుడే కదా అని ఉపేక్ష చేశాము, అదే మనకి ఇలా ఇలా దాపురిచ్చింది అంతే తప్ప ఇందులో ఎటువంటి దోషము లేదు, దోషం మాత్రం మా ఎందే ఉంది అని కొంతమంది రాక్షసులు లేచి చెప్పారు. కాబట్టి అంటే వానరుడిని నిర్లక్ష్యం చేశామని చెప్తున్నారు, మా పౌరుషాన్ని మేము ప్రదర్శించలేదు, మా పరాక్రమాన్ని ప్రదర్శించలేదు అని చెప్తున్నారు వాళ్ళు. చెప్తుంటే అప్పుడు కుంభకర్ణుడు లేచి మాట్లాడుతున్నాడు, అన్నా నీవు ఒక విధంగా నువ్వు రాముడి కంట పడలేదు, ఆ సీతను తీసుకొచ్చావు. రాముడు ఎటువంటి వాడంటే ఆయన సాక్షాత్ పరమాత్మే, కాబట్టి ఆయన కంట పడి ఉంటే నువ్వు ఈనాడు బతికుండేవాడి కాదు. కాబట్టి ఎట్టైనా ఇది మన రాక్షసులందరికీ కీడు సంప కీడు సంహరిస్త సంభవిస్తుంది ఈ సీతామాత తీసుకురావడం వల్ల. నువ్వు కుంభకర్ణుడు ఎంత బాగా మాట్లాడుతున్నాడు అసలు. కాబట్టి నీవు ఈ సీతామాత తీసుకొచ్చి ఇంక అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు జరిగిపోయింది దాని గురించి ఆలోచించడం కాదు, ఇక ముందు చేయాల్సిన దాని గురించి ఇంకా మేము సర్దిద్దుతాం, దీన్ని దీన్ని తగినట్టుగా ఏర్పాటు చేసుకుంటాం అని చెప్తూ ఉండగానే ఇంద్రజిత్తు లేచి, ప్రభు మేము అందరం కలిసి ఇప్పుడే నేను వెళ్ళి అసలు ఆ వానర వీరులందరినీ సంహరించి ఆ సుగ్రీవుణ్ణి రాముణ్ణి లక్ష్మణ్ణి సంహరించి వచ్చేస్తాను, ఏమీ మనకు దిగులు లేదు, ఒక్క వానరుని చూసి బెదిరిపోవాల్సిన అవసరం లేదని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇంతలో అక్కడికి ఆ వాళ్ళంతా మిగతా ఆ రావణాసురుడి యొక్క యుద్ధ సైన్యంలో ఉండేవాళ్ళంతా లేచి కూడా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఒక్కో మాట చెప్తున్నారు. వాళ్ళు మదోన్మత్తులై మాట్లాడుతున్నారు. ఆ సమయంలో విభీషణుడు వచ్చాడు. విభీషణుడు లేచి మాట్లాడుతున్నాడు, అన్న వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కానీ వీళ్ళందరూ కూడా రాముడి ముందు ఎవరు నిలవలేరు, ఆయన సాక్షాత్ పరమాత్ముడు, ఆయన ముందు ఎవరు నిలవలేరు. అసలు ఆ దశరథుడు కనింది ఒక కాలుణ్ణి, ఆ సీతామాత ఎవరో కాదు కాళీమాత. వాళ్ల ముందు నిలవగల వాళ్ళు ఎవరు, రాక్షసులు ఎవరు నిలవలేరు. ఈ నీవు మోహంతో ఆ సీతామాతను తీసుకొచ్చావు. ఇది ఎటువంటిదంటే సీతామాత అనే ఒక మకరాన్ని తెచ్చి పెట్టుకున్నావు ఇక్కడ నగరంలో. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆమెను ఆ శ్రీరాముడికి అప్పగిచ్చేస్తే మనకే సమస్య లేదు. లేకపోతే నీతో పాటు నీ కుమారులతో పాటు ఈ రాక్షస వంశమే నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి నీవు ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ సీతామాతను ఆ రామునికి అప్పగించు, ఇదే మనకు తగింది, ఇప్పుడు చేయవలసిన కర్తవ్యం అదేను అని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ వెంటనే రావణాసురుడు చాలా కోపం వచ్చింది.
మరణ మరణకాలం దాపురించిన వాడికి ఔషధము స్వీకరించ చేదైనట్టుగా వెంటనే లేచి పెద్దగా అందరి ముందు విభీషణుడిని అరుస్తున్నాడు. నీవు శత్రు మిత్రుల లోపంలో ఉన్న శత్రువు నువ్వు. ఎవరైనా ఎవరు మాట్లాడారు ఇట్లా ఈ విధంగా నీలాగా ఎవరన్నా మాట్లాడారా? జ్ఞాతి జ్ఞాతి నాశనాన్ని కోరుకుంటాడు, నువ్వు అటువంటి వాడివి కాబట్టి నా ముందు నిలబడి మాట్లాడుతున్నావు, పరాయి శత్రువు గురించి నా ముందు పొగుడుతూ మాట్లాడుతున్నావు కాబట్టి నువ్వు జ్ఞాతివి, నీ జ్ఞాతి బుద్ధిని ప్రకటించుకున్నావు. కాబట్టి ఇప్పుడు నీవు ఇంకెవరైనా మాట్లాడుంటే, ఇంకొక రాక్షసుడు కానీ మాట్లాడి ఉంటే వాడిని ఈపాటిగా సంహరించి ఉండేవాడిని. ఛీ, నీలాంటి వాడు తమ్ముడుగా పుట్టాడు నాకు అని అందరి ముందు అనేశాడు. అనంగానే ఒక్కసారిగా ఆ విభీషణుడు లేచి తన నలుగురు మంత్రులతో కలిసి లేచి నిలబడి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఒక్కసారి వెనక్కి తిరిగి రావణాసురుడితో మాట్లాడుతున్నాడు. అన్న, నీవు నాకు తండ్రితో సమానుడివి కాబట్టి నీకు నేను చెప్తున్నాను ఏమిటంటే, ఆ దశరథ కుమారుడైనటువంటి ఆ రామచంద్ర ప్రభువు ఎవరో కాదు, పరమాత్మ. మరి ఆ సీతామాత ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. వాళ్ళు ఇద్దరు ఆ వంశంలో వచ్చిన వాళ్ళు. వాళ్ళు భూభారం తగ్గించడం కోసంగా దుష్ట శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేయడం కోసం వచ్చిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు అందుకోసం అవతరించిన వాళ్ళు. కాబట్టి ఎప్పటికైనా నీకు ప్రమాదం పొంచి ఉన్నది. నువ్వు కాదన్నా వద్దన్నా చెప్పాల్సిన ధర్మం నాకుంది కాబట్టి నేను చెప్తున్నాను. నువ్వు తండ్రిగా భావించి నీకు నేను చెప్తున్నాను. కాబట్టి ఆయన సామాన్యుడు కాదు ఆ రాముడు. ఆయన ముందు నిలవగల వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. నీకెంత చెప్పినా అర్థం కావడం లేదు నేను చెప్పేది. కాబట్టి ఎటువంటి వాడంటే ఆయన ప్రధానము, కాలము, పురుషుడు, అవ్యక్తము అయినటువంటి వాడు, పరమ పరబ్రహ్మ స్వరూపం అది. అటువంటి వాళ్ళ ముందు నీవు నిలవలేవు. నీవే కాదు, మన వాళ్ళెవరు, మన రాక్షస వంశం కూడా ఎవరు నిలబడలేరు. కాబట్టి నీవు అర్థం చేసుకుంటున్నావు అని చెప్తున్నాను. నీకు నేనుండడం నీకు కష్టంగా ఉంది కదా, నేను వెళ్ళిపోతున్నాను. నా వల్ల నీకే కష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను. కానీ ఈ మాట గుర్తుపెట్టుకో, వచ్చిన వాడు సామాన్యుడు కాదు ఆ రాముడు. రాముడి ముందు ఎవరు నిలవలేరు, ఈ విషయం గుర్తుపెట్టుకో అని పదే పదే హెచ్చరించి సపుత్ర సపరివారంగా నాశనం అవడానికి అవకాశం ఉంది, ఇది నువ్వు గుర్తించవలసింది అని మరీ మరీ హెచ్చరిక చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విభీషణుడు తన నలుగురు మంత్రులతో కలిసి అనడంతో ఈ మొదటి రెండు సర్గలు పూర్తయినాయి.